Praise the Lord. విశ్వాస వీర వనితలు ప్రభు పనిలో అహర్నిశలు కష్టపడి అనేక మందికి వైద్యం చేసి కుష్టు రోగంతో చీముకారుతున్న వారిని గాయం కట్టి కన్న బిడ్డలుగా వారిని చూసుకుంటున్న గ్రహం స్టైన్ గారు ఒక రోజున తన పిల్లలతో కలిసి తన కారు నిద్రిస్తుండగా మతోన్మాదులు ఆ కారును తగలబెట్టి అతి దారుణంగా సహజీవ దహనం చేశారు. భర్త మరణించిన ఆ బాధలో గ్రహం స్టైన్ గారి భార్య అనే మాటలు ఏమిటంటే,
నాకు వారిపై ఎటువంటి ద్వేషం లేదు. వారిని నేను క్షమించాను, ఎందుకంటే యేసుక్రీస్తు నన్ను క్షమించాడు. కాబట్టి నేను కూడా వారిని క్షమిస్తున్నాను.
అలాగే క్రీస్తు సైనికుడు, క్రీస్తు కోసం పోరాడేటటువంటి వ్యక్తి ప్రవీణ్ పగడాల గారిని మతోన్మాదులు అతి దారుణం కొట్టి చంపేసి మద్యం తాగి మరణించాడని తప్పుడు వార్తను సృష్టించినా కూడా తన భర్తను చంపిన వారిని క్షమిస్తున్నా అని చెప్పిన విశ్వాస వీర వనిత జెస్సికా గారు.
We are not here to take revenge. He was not a person who takes revenge. He forgives everybody. We are here to forgive everybody.
అలాగే అమెరికా దేశంలో జరుగుతున్న అతి దారుణమైన పనులకు వ్యతిరేకంగా వాదిస్తూ సమాజంలో ప్రేమను, శాంతిని స్థాపించాలని ప్రబోధిస్తూ సమాజాన్ని సరైన మార్గంలో నడిపించాలని దేవుని ప్రేమను ప్రజలకు తెలిపి ఎందరినో మంచి మార్గంలో నడిపించిన చార్లీని కూడా కొన్ని వ్యతిరేక శక్తులు అతి దారుణంగా చంపారు. తుపాకీతో కాల్చి చంపేశారు. అయినప్పటికీ ఆయన భార్య ఎరికా గారు మాట్లాడుతూ, నా భర్తను చంపి పెద్ద తప్పు చేశారు. ఆయన మరణించిన ఆయన ఆశయాలు మరణించవు. ఎల్లప్పుడూ ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తా అని చెప్పి ఎంతో మనోధైర్యంతో మాతో మాట్లాడారు. క్రైస్తవులారా, తమ సొంత వారిని కోల్పోయినప్పటికీ వారి విశ్వాసం నిలకడగా ఉంటూ ఎందరినో బలపరుస్తూ అనేక మందిని దేవుని వైపు త్రిప్పుతూ విశ్వాస వీర వనితలుగా మన ముందు ఉన్నారు. ఇలాంటి పరిస్థితి మనకు ఎదురైనప్పుడు వీరిలాగా దేవుని మీద విశ్వాసం వదలకుండా మనకు ఏమి ఉన్నా లేకున్నా ఎల్లప్పుడూ దేవునికి నమ్మకంగా ఉంటూ మనం కూడా విశ్వాస వీరులం అవుదాం. God bless you. Amen.